Praise the lord. జీవాధిపతి సకల శక్తి సంపన్నుడై ఉన్నటువంటి యేసుక్రీస్తు వారి మహాకృప కలిగిన నామమున ఈరోజు దేవుని వాక్య ధ్యానమునకు ప్రతి ఒక్కరికి మన దేవుని పేరిట వందనాలు. ఒక 2 నెలల కిందట హైదరాబాద్లో జిహెచ్ఎంసి అంటే గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్, ఈ మున్సిపాలిటీ అధికారులు ఏం చేశారంటే, సమ్మర్ కదా అప్పుడు తాగటానికి నీళ్లు లేవని ఎవరైతే నీటిని వృధా చేస్తూ ఉన్నారో, అవసరం లేకపోయినా సరే బకెట్లు బకెట్లు, డ్రమ్ములకు డ్రమ్ములు నీళ్లు అదే పనిగా వ్యర్థంగా వాడుకుంటూ ఉన్నారు. అటువంటి వాళ్ళ మీద ఏం చేశారంటే ఫైన్లు వేశారు. మొన్న సమ్మర్లోనే ప్రభుత్వ అధికారులు, మున్సిపల్ అధికారులు ఫైన్లు వేశారు. 5,000 మొదలుకొని అక్కడ జరిగినటువంటి వేస్టును బట్టి ఆడ ఎంత నీటిని వాళ్ళు ఒలకబోసారో, పంపేశారో, వ్యర్థంగా వాడుకున్నారో అంత దానిని చూసి ఫైన్ వేయటం జరిగింది. మినిమం అయితే 5,000 ఫైన్ 2 నెలల కిందట జరిగింది. నిజమే, తాగటానికి నీళ్లు లేనప్పుడు బైకు కడగటం, కారు కడగటం, అది కాకుండా ఇంటి ముందు కల్లాపు చల్లటం, ఇవన్నీ చేసేది మున్సిపల్ వాళ్ళు ఇచ్చినటువంటి నీళ్లతోటి. మొదట తాగటానికే లేవు, లేనప్పుడు ఇలాగ వేస్ట్గా నీళ్లను వాడుకుంటే ఫైన్ వేస్తేనే దారికి వస్తారని ఫైన్ వేయటం జరిగింది. ఈ అధికారులు కూడా విజిటింగ్ చేశారు. నల్లా వచ్చినప్పుడు ఆ నీరు వదిలినప్పుడు ఏం చేసేటోళ్ళు అంటే అధికారులు తిరిగేటోళ్ళు, కాలనీ కాలనీ తిరిగి రోడ్ల మీదకి ఎక్కడైతే నీళ్లు వచ్చిందో ఆ ఇంటికి పోయి ఫైన్లు వేసేటోళ్ళు. ఏదన్నా బండి అడుగుతా ఉన్నాడా, పట్టుకొని రావండి, పట్టుకోండి, పట్టుకొని ఫైన్లు వేయటం చేశారు. ఎవరన్నా ఒక అమ్మ పోయి మీ ఇంటి ముందు కల్లాపు చల్లుదాం, అంతా చెత్త చెదారం ఉన్నదని చెప్పినని చీపురు కట్టతో ఊడ్చి 4 మగ్గులు నీళ్లు కొట్టినా సరే ఆ అమ్మ మీద కూడా కేసు పెట్టడం, ఫైన్ వేయటం జరిగింది. అలాగ జరిగింది. ఈరోజు మన వాక్యము ఈ నీళ్ళ గురించి ఏమిటంటే, లేఖనం చెప్తా ఉన్నది, దేవునిని ఘనపరుద్దాం, ఆయన దయగలిగిన దేవుడు, పూజిద్దామని ఉన్నది. ఎందుకు పూజించాలా? లేఖనంలో ఎందుకు పూజించాలంటే దేవుణ్ణి ఐగుప్తు నుంచి ప్రయాణం మొదలుపెట్టారు. ఒకానొక ప్రాంతం, ఆ ప్రాంతం పేరు సీను అరణ్యము. సీను అరణ్యము అంటే మనిషి పేరు కాదు, అరణ్యం పేరే సీను అరణ్యము. ఆ సీను అరణ్యానికి వచ్చేసరికి ఏమైందంటే వీళ్ళందరికీ ఆ మార్గంలో ఆ నీళ్లు లేవో మరి లేకపోతే ఎట్లయినా సరే ఏం జరిగిందో తెలియదు కానీ అలసిపోయారు. ఎంతగా అంటే సొక్కి సోలి అని అంటారు కదా, అంతగా వాళ్ళ ప్రాణాలు అలసటకి గురైనాయి. గురైన తర్వాత ఆ జనాలకి నాయకుడిగా ఉన్నటువంటి దేవుని అభిషేకం పొందుకున్నటువంటి మోషే మీదకి ఇష్టం వచ్చినట్లుగా మాటలు మాట్లాడుతూ ఉన్నారు. మేము అంతకుముందు చనిపోయినటువంటి మా సహోదరులతో పాటు చనిపోయినా బాగుండేది, ఇక్కడ నీళ్లు లేవు, నీళ్లు లేవు తాగటానికి, ఈ దప్పికతోటి మేము చచ్చేటట్టు ఉన్నామని చెప్పినని ఆ నాయకుని మీద ఒక్కొక్కళ్ళు గునగటం కొనగటం మొదలు పెడతా ఉన్నారు, గునుక్కోవటం ఇట్లా మొదలు పెడతా ఉన్నారు. ఎప్పుడైతే నాయకుడు విన్నాడో చిన్నగా, అయ్యా ఇట్లాగా ఒక్కొక్కడు మొదలుపెట్టిండు, మళ్ళీ మొదలు పెట్టారు, ఇక ఒకరి నుంచి ఒకరికి పాక్కుంటా పోతుంది అని సమాచారం తీసుకొచ్చారు నాయకుని దగ్గరికి. ఈ మళ్ళీ ఇది ఎంత పెద్ద గొడవ గొడవ చేసి పెడతారు వీళ్ళు, వీళ్ళు అసలే మనుషుల్లాగే ప్రవర్తించట్లా. చదువు లేని వాళ్ళకి కొంచెం కూడా వివేచన అనేది కోల్పోయిన వాళ్ళు ఏం చేస్తారంటే కొన్ని సందర్భాల్లో మనుషుల్లాగా ప్రవర్తించరు. అలాగా కొన్ని సందర్భాల్లో వీళ్ళు ఏం చేస్తా ఉన్నారంటే వివేచన కోల్పోయి ఒకరి తర్వాత ఒకడు గొనుక్కోవటం మొదలు పెడతా ఉన్నారు. ఇక వెంటనే నాయకుడు ఏం చేసిండంటే ఆయనను పిలిచినటువంటి దేవుని దగ్గరికి పోయి సాగిల పడినట్టు రాయబడి ఉన్నది. సాగిల పడ్డాడంట. అక్కడ గునగటం మొదలు పెట్టారా, ఈ నాయకుడు ఏం చేస్తాడంటే పోవటం సాగిల పడటం. సాగిల పడటం అంటే అర్థం ఏంటంటే సాగిలపడి దేవునికి ప్రార్థన చేస్తా ఉన్నాడు. మొదలు పెట్టారు ప్రభువా, మొదలు పెట్టారు, మళ్ళీ నన్నేం చేస్తారో, నిన్నేమని దూషిస్తారో, ఇది ఎటు తిరుగుతుందో ఏమో ఒకసారి చూడని చెప్పినని దేవునికి సాగిల పడినట్లు రాయబడి ఉన్నది. 20 సంఖ్యాకాండము 20 అధ్యాయము 6వ వచనంలో ఉన్నది. అప్పుడు మోషే అహరోనులు సమాజం ఎదుట నుండి ప్రత్యక్షపు గుడారం యొక్క ద్వారంలోనికి వెళ్ళి సాగిలపడగా దేవుడు వాళ్ళతో మాట్లాడతాడు. ప్రతిసారి కూడా ఇదే వాళ్ళ తంతు. నాయకుని తంతు ఏంటంటే ప్రతిసారి ఆడ చిన్నగా సణుగులు మొదలైనయా పోవటం, దేవుని సన్నిధిలో సాగిలపడటం, ఇదే తంతు. మనకి కూడా ఒక తంతు ఉంటది. మొదలుపెట్టినవా ఇక సమస్య ఉన్నా లేకపోయినా ఆ ప్రార్థన చేసే సమయానికి సాగిలపడుడే, చేతులు పైకి ఎత్తటమే, దేవుని సన్నిధిలో తల దించుకోవటమే, ఆమె ప్రార్థన చేయటం కోసం. ఇక సేవకుడు కూడా పోయి దేవుని సన్నిధిలో సాగిల పడితే దేవుడు ఏమంటా ఉన్నాడంటే, శక్తి సామర్థ్యాలు నాయి, బలము శౌర్యము పరాక్రమము నాది, నువ్వు స్టాండప్, నువ్వు లేచి ఏం చేస్తావంటే పోవాలి దగ్గరికి, పోయి పోయి ఈడ మనకి తాగటానికే నీళ్ళు లేవు. నేను ఇందాక చెప్పా కదా హైదరాబాద్లో ఇట్లా జరిగిందని. అంతకు ఒక వారానికి ముందు నేను న్యూస్ చూసా. ఆ న్యూస్లో ఏమున్నదంటే, కర్ణాటక తెలుసు కదా, బెంగళూరులో మనకంటే అది ఇంకా ఘోరంగా ఉంది వాటర్ ప్రాబ్లం. ఆ బెంగళూరులో ఉన్నటువంటి మున్సిపల్ అధికారులు ఏం చేశారంటే, ఎవరు కూడా ఇల్లు ఏదన్నా మొదలు పెట్టేది ఉంటే, అంటే కన్స్ట్రక్షన్స్ ఏదన్నా సరే స్టార్ట్ చేసేది ఉంటే ఇప్పుడు స్టార్ట్ చేయొద్దు. ఎవరైనా సరే ఇల్లు కట్టుకుందామని ఆలోచన కలిగి ఉంటే ఇప్పుడు మానుకోండి అది, ఎందుకంటే నీళ్ళు లేవు ఈడ, తాగటానికి నీళ్లు లేవు. కాబట్టి మీరు ఏ ఇంటి పని కూడా ఏది కూడా కనీసం బండ్లు కూడా కడగొద్దు, మొదలు పెట్టొద్దు అని ఈ హైదరాబాద్ గురించి మనం చెప్పుకున్నటువంటి ఆ రోజుల్లోనే ఒక 10 రోజుల ముందు నేను న్యూస్లో చూసామాట. పరిస్థితులు అలాగున్నాయి. కానీ శౌర్యమును చేతిలో పెట్టుకున్న దేవుడు ఏమంటా ఉన్నాడంటే, లేచి నువ్వు పోయి వాళ్ళ దగ్గరికి పోయి వాళ్ళకి ఏం చేస్తావంటే పశువులకు కూడా నీళ్లు పెట్టు. గడ్డి తింటది తెలుసు కదా, పాలు ఇచ్చేటువంటి పశువులు, వాటికి కూడా నీళ్లు పెట్టు. ఇక్కడ మొదలు అరణ్యం, అది అరణ్యంలో నీళ్లు లేక సాగు బతుకుల మధ్యలో ప్రజలు ఉన్నారు. ఆ సమయంలో సామర్థ్యాన్ని చేతిలో పెట్టుకున్న దేవుడు వాళ్ళ పశువులకు కూడా నీళ్లు పెట్టు నువ్వు అని ఆ సేవకునికి చెప్తే పోయి ఏం చేసిందంటే, ఆ సేవకుడు దేవుడు చెప్పినటువంటి ఆజ్ఞ ప్రకారంగా అక్కడ ఒక బండ ఉంటది. ఆ బండ ముందు నిలబడి ఆ బండతో మాట్లాడితే అది నీకు ధారాళంగా నీరు అనేది ఇస్తుంది.
ధారాళముగా. ఎంత అంటే ఆ పశువులు కూడా తాగేంతగా. మనుషులు తాగి సరిపోయిన తర్వాత పశువులకు కూడా. మరి పశువులు ఎటు పోవాలా? మనుషులైతే బతుకుతారు, మరి పశువులు పోవాలంటే దేవుని వెంబడి మనం అనుసరించటం ఎప్పుడైతే మొదలు పెడతామో మన ప్రాణాలు ఆయన ప్రాణంలో భద్రంగా ఉండటమే కాకుండా మన ఇంటి ముందు కట్టేయబడిన నోరు లేని మూగజీవాలకు కూడా ఆయన సంరక్షిస్తాడు. భలే ఉంది కదా దేవుని కాపుదల. ఆమేన్. బలమైనటువంటి శౌర్యం కలిగిన దేవుడు, బలమైనటువంటి దేవుడు. వీళ్ళు బాధపడతా ఉన్నారు, మేము సావటానికే ఇక్కడికొచ్చినాం, సావటానికే ఇక్కడికొచ్చినాం అని చెప్పిన ఇశ్రాయేలీయుల ప్రజలు దేవుడు వారి మధ్యలో ఉండంగా ఇంత శౌర్యమును చేతిలో పట్టుకున్నటువంటి దేవుడు వాళ్ళ మధ్యలో ఉండంగా ఇలాగ మాట్లాడుతూ ఉన్నారు. మరి దేవుని కార్యం ఎలాగున్నదంటే వాళ్ళను బతికించటమే కాదు, మీరు బతికిస్తున్నటువంటి పశువులను కూడా ఆయన విడిచిపెట్టాడు. మరి మీరు ఇక దేవుని సన్నిధిలో మీ స్థితి ఎంత ఉంటుంది? దేవుని దగ్గర మీరు ఎంత విలువైనటువంటి వాళ్ళు దేవునికి చెప్పండి. దేవునికి మీరు ఎంత విలువైనటువంటి వారు? చదువుకున్న వచనము సంఖ్యాకాండము 20 అధ్యాయము 8వ వచనం. నీవు నీ కర్రను తీసుకొని నీవును నీ సహోదరుడైన అహరోనును ఈ సమాజమును పోగు చేసి వారి కన్నుల ఎదుట ఆ బండతో మాటలాడుము, అది నీళ్లనిచ్చును. నీవు వారి కొరకు నీళ్లను బండలో నుండి రప్పించి సమాజమునకును వారి పశువులకును త్రాగుట కిమ్ము. నువ్వేం చేస్తావంటే వాళ్ళకి నీళ్లు తాగిపి, వాళ్ళకే కాదు వాళ్ళ పశువులకి కూడా నీళ్ళను తాగిపి. అరణ్యంలో బావి తవ్వమని చెప్పట్లా. ఆమేన్. దేవునికి స్తుతి కలుగును గాక. బావి తవ్వు అని చెప్పట్లా, ఆడున్నటువంటి బండతో నువ్వు మాట్లాడు. మాట్లాడితే ఆ బండలో నుంచి నీళ్లు వస్తాయి. వచ్చినటువంటి నీళ్లు బొట్టు బొట్టు రావటం కాదు. నేను కూడా చిన్నప్పుడు చాలాసార్లు చూసా, ఆ ట్యాప్లో నుంచి నీళ్లు పడతా ఉంటే, బొట్టు బొట్టు పడతా ఉంటే నీళ్లు లేకపోతే ఏం చేసేదంటే ఆ ట్యాప్ కింద చిన్న బకెటు పెట్టేది, ఎప్పుడుకోని ఉండేది ఆ బకెట్. మరి లేదు ఏం చేద్దాం, అంతేకాదు మరి అవసరత మనకి అన్నిటినీ నేర్పిస్తుంది.
అన్నిటినీ నేర్పిస్తుంది అవసరత. సమృద్ధిగా నీళ్ళు ఉన్నాయి అనుకోండి, బొట్టు బొట్టు నీళ్లు పోతా ఉంటే ఆ ట్యాప్ కూడా బంద్ చేయకుండా పోతే పోని అని తిరుగుతారు. అది కళ్ళ ముందే ఉంటది, దాన్ని కళ్ళ ముందు పెట్టుకుని అటు ఇటు 10 సార్లు తిరుగుతారు. కానీ ఒక్కసారి దగ్గరకు పోయి అట్లాగ మాత్రం తిప్పరు, అట్లాగ మాత్రం తిప్పరు. పోతే పోని అని వదిలిపెడతారు. బొట్టు బొట్టు కారుతూ ఉంటాయి. అదే లేనప్పుడు ఏమవుతుంది అంటే చిన్న బకెట్ ఆడబెడితే నిండని, ఎప్పటికో నిండుతుంది. నిండితే ఆ నీళ్లు దేనికో దానికి అవసరానికి వస్తాయి అని చెప్పినని బకెట్లు ఉంచుతారు. అవసరం చూడండి ఎంతవరకు మనిషిని తీసుకెళ్తా ఉంది. ఇశ్రాయేలీయులు కూడా దేవుని శక్తి కలిగినటువంటి కార్యాలు అరణ్యంలో బలమైనటువంటి మనుషుల మధ్యలో చూసి కూడా మనకెందుకులే, దేవుడు ఎందుకు మనకి అనేటువంటి ధోరణిని కలిగి ఉన్నారు. వివేచన అనేది వాళ్ళకి సరిగ్గా కళ్ళ ముందుకు ఉండట్లే. దేవుని అద్భుతం జరిగిందనుకో, కళ్ళ ముందుకి ఆ వివేక హృదయం అనేది వస్తుంది. దేవుడు గొప్పోడు, దేవుడు మహాశూరుడు, మా స్థితిని అంతా బాగు చేసిండు అని చెప్తారు. ఆ సిచ్యువేషన్ దాటి కొంచెం ముందుకు పోయి కొన్ని రోజులు గడిచింది అనుకోండి, ఇది ఇట్లాగనే గునుక్కోవటం మొదలు పెడతారు, గొణగటం మొదలు పెడతారు. ఇక మనకి దేవుడు చేస్తా ఉన్నటువంటి వాగ్దానము ఈరోజు ఈ స్థితిలో ఉన్నటువంటి మనలని దేవుడు బలపరుస్తా ఉన్నాడు. అరణ్యంలో బలమైనటువంటి మనుషుల మధ్యలో మన స్థితి సమృద్ధి అనేది లేక అసలు ఏడైనా వస్తుంది. అరణ్యంలో బావులే తవ్వరు, బోర్లే వేయరు, ఎందుకంటే నీళ్లు రావు. బోర్లే వేయని మనుషులు, బావులే తవ్వని మనుషులు ఆడున్న బండతో మాట్లాడితే నీళ్ళు ఇస్తుందంట. మన జీవితానికి ఏ అవకాశం లేదు, కానీ అవకాశాన్ని ఆయన పుట్టిస్తాడు. ఆయన శక్తి కలిగినటువంటి పరాక్రమవంతుడు మన దేవుడు. ఇశ్రాయేలీయులకు మాదిరి జీవితాన్ని ఉంచుకోవద్దు. ఆమేన్. దావీదు కూడా ఆ మాటని ఎంత చక్కగా రాసి చెప్తా ఉన్నాడో చూడండి. దావీదు ఎంత చక్కగా రాసిండో. జీవితానికి అర్థము లేని సమయంలో, ఇక ఏం లేదు, ఇక దానివల్ల ఉపయోగం లేదు అనుకునే సమయంలో దేవుడు పరమార్థాన్ని ఇస్తాడు. అరణ్యంలో అదే జరిగింది. మన జీవితాల్లో కూడా ఏటో చూసినా సరే ఏమీ లేదు, అంతా కూడా బూడిదలో పోసిన పన్నీరు, ఏమీ లేదు అనుకునే సందర్భంలోనే అక్కడనే ఒక పరమార్థాన్ని దేవుడు తీసుకొస్తాడు. దావీదు అంటా ఉన్నమాట 105వ అధ్యాయము 41వ వచనంలో రాయబడ్డది. బండను చీల్చగా నీళ్లు ఉబికి వచ్చెను, ఎడారులలో అవి ఏరులై పారెను. ఎడారిలో నీటి బొట్టే కనపడదు. బండను చీలిస్తే అడున్నాడు కదా మోషే చెప్తా ఉన్నా, మోషే చేసిండు కదా అక్కడ. ఆ బండ దగ్గరికి పోయి ఆ బండతోటి కర్రతోటి కొడితే, 2 మార్లు బండను కొడితే బండలో నుంచి నీళ్లు ఎడారిలో ఏరులై పారేటట్లుగా ఆ జీవధార, ఆ ధార అనేది సమృద్ధిగా బయటకు వచ్చింది ఎడారుల్లో. సముద్రం నది పక్కనే బోరు వేస్తే నీళ్లు పడనటువంటి పరిస్థితి. 500 అడుగులు లోతు వేసినా కానీ కొన్ని ప్రాంతాల్లో నీళ్లే రావు. అరణ్యములు అయితే ఇక అర్థమే లేదు, అర్థమే లేదు. ఆడెట్లా వస్తుంది? బోరు కాదు, బావి కాదు, ఏది చేసినా నీళ్ళే రావు. అటువంటి జీవితాలలో దేవుడు ఏం చేస్తాడంటే ఒక పరమార్థాన్ని తీసుకొస్తాడు. అదే మాట మనం ఈరోజు ఆయన వాగ్దానాన్ని బట్టి చెప్పాల్సి ఉన్నది. ఆమేన్. ఆయన మనకి ఈరోజు చేస్తూ ఉన్న వాగ్దానం ఏంటంటే, వాగ్దానము మన జీవితాలను సమృద్ధిగా ఫలింపజేసే దేవుడు. అరణ్యములో ఏ విధమైనటువంటి ఆశలు పెట్టుకోవటానికి అవకాశమే లేదు. అది అరణ్యము, అవకాశమే లేదు, ఆశ పెట్టుకోవద్దు, అరణ్యం అది. అక్కడనే సమృద్ధి అయినటువంటి అర్థం అనేది తీసుకొస్తాడు ఈ జీవితాలకు. మన వాగ్దానం ఈ రోజున 106వ కీర్తన మొదటి వచనము, యెహోవా దయాళుడు, ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, ఆయన కృప నిత్యముండును. యెహోవా దయాళుడు, ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి. ఎంత దయగలిగినటువంటి దేవుడు అంటే మనుషులకి కూడా నీరు లేని సందర్భంలో పశువులను కూడా పోషించి పోషించి ఈ తిట్టుకునేటువంటి మనుషులని, గొనుగుకునేటువంటి మనుషులని అండగా చేతి నీడలో కాపాడుకుంటా పోయిండు. మన జీవితాల్లో కూడా ఇదే కృపను కనపరుస్తాడు. అంతటి దయగలిగిన దేవుడు. వివేచన అరిచేతిలో పెట్టుకొని ప్రతిసారి చూద్దాం. వివేచన కలిగి మన దేవుడు ఎంతటోడు, ఏమి చేసేంత శూరుడు, ఎంతటి మొనగాడు అనేటువంటి విషయము ఆయన కార్యము జరిగినప్పుడు కాదు, జరగని సందర్భంలో కూడా చూద్దాం. ఎందుకంటే పోయి మనం సాగిల పడతా ఉన్నది శౌర్యాన్ని చేతిలో పట్టుకున్న దేవునికి ప్రార్థన చేస్తా ఉన్నాం కదా, ఆ శౌర్యము కలిగిన దేవునికి మనం ప్రార్థించేది. ఒక అర్థాన్ని మన జీవితంలో నిలబెట్టగలిగిన దేవుడు, ఆ దేవునికి ప్రార్థించుకుందాం.
సర్వోన్నతుడైన తండ్రి, లేఖనము సెలవిస్తా ఉన్నది, అరణ్యంలో నీరు ఏరులై పారుతా ఉన్నదని. నీ ఆశీర్వాదమును పొందుకున్నటువంటి నీ ప్రజలు వారితో పాటు వారి వెంబడి ఉన్నటువంటి పశువులను సైతము కూడా పోగొట్టుకొనక నీ ఆశీర్వాదము చేత తండ్రి నీ పరిశుద్ధ సన్నిధిలో పోషించబడినట్లు, సంరక్షించబడినట్లు, నీ కృపను పొందుకొని నీ మార్గంలో నిలిచినట్లు కనపడుతూ ఉండగా, ఈ శ్రేష్టమైనటువంటి కృపను ఇప్పుడు తండ్రి నీ మందిరం మీద కుమ్మరింపచేసి అర్థము లేని సందర్భంలో అరణ్యపు అయా జీవితాలను కలిగిన ప్రతి ఒక్కరికి కూడా సమృద్ధి అయి ఉన్నటువంటి కలిమిని అనుగ్రహించి వారి జీవితాలకు నీ పరలోకపు శ్రేష్టమైనటువంటి దీవెనల చేత ఒక అర్థాన్ని స్థాపించమని మీ సన్నిధిలో నాయన ఈ మనవులను ప్రతిష్ఠించి యేసుక్రీస్తు శక్తి కలిగిన నామమున ప్రార్థించి వేడుకొనుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. మన దేవుని కృప మనకు తోడై ఉండును గాక. ఆమేన్, ఆమేన్.